ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం భగవద్గీతలో సాంఖ్యయోగంలోని ద్వితీయాధ్యాయంలో రెండవ అధ్యాయంలో 66వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. 66వ శ్లోకం. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచ భావయత శాంతి అశాంతస్య కుతః సుఖం. నాస్తి బుద్ధి నాస్తి బుద్ధి అయుక్తస్య నచ అయుక్తస్య భావన నచ అభావయతః శాంతి అశాంతస్య కుతః సుఖం. అయుక్తస్య ఆయుక్తస్య ఇంద్రియములను మనస్సును వశమునందుకున్న వాని యందు బుద్ధి బుద్ధి అనే నిశ్చయాత్మక బుద్ధి నా అస్తి ఉండదు. చ మరియు అయుక్తస్య అమాయకుడైన వాని యొక్క అంతఃకరణమునందు భావన పరమాత్మ భావన న కలగదు. చ మరియు అభావయత పరమాత్మ భావన లేని వానికి శాంతి శాంతి నా లభించదు. అశాంతస్య శాంతి లేని వానికి సుఖం సుఖం కుతః ఎటు లభించను. అయుక్తస్య బుద్ధి నాస్తి అయుక్తస్య చ భావన నాస్తి అభావయతః చ శాంతి నాస్తి అశాంతస్య సుఖం కుతః. చిత్తం సమాధానం లేని వానికి ఆత్మస్వరూపం చెందిన జ్ఞానం ఉండదు. చిత్తం సమాధానం లేని వానికి ఆత్మజ్ఞానం భావం తీవ్రము ఇచ్చ ఉండదు. ఆత్మజ్ఞానం తీవ్రమైన ఇచ్చ లేని వానికి మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి లేని వానికి సుఖం ఎక్కడిది? సుఖము లేదు. ఈ శ్లోకంలో శమము దమములు పాటించాలని వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. జ్ఞానం పొందాలంటే శ్రవణ మనన నిధ్యాసనలు చెయ్యాలని చూసాం. శమధమాదులు అంటే ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహాలు లేకపోతే అవి సరిగ్గా పాటించలేం. శ్రవణం అంటే గురువు దగ్గర శాస్త్రం పఠనం చేయటం. ఒక గురువు బోధిస్తుంటే వెళ్ళి గీతా బోధన గీతను వినాలనుకుంటే మీ బుద్ధి మంచి నిర్ణయం తీసుకున్నట్టే. మీ బుద్ధి గీతాశ్రవణం మీకు మంచిది అని మంచి నిర్ణయం చెప్తుంది. కొంతవరకు బాగుంది, కానీ అదొక్కటే చాలు. అక్కడికి వెళ్ళి కూర్చున్నాక మనస్సు ఊరంతా తిరిగి వస్తే అంత దూరం మీరు వెళ్ళి కూడా లాభం లేదు.
గీతను పురాణం విన్నట్టుగా వినాలి. గీత కష్టమైన అంశం కాబట్టి దాన్ని పూర్తి ఏకాగ్రత వినాలి. ఉపనిషత్తు ఎలా ఒక్కొక్క దశ దాటుకుంటూ వచ్చి ఆత్మజ్ఞానం కలుగజేస్తుందో అలాగే ఉపనిషత్సారమైన గీత కూడా దశల వారీగా ఆత్మజ్ఞానాన్ని కలుగజేస్తుంది. మధ్యలో ఏ ఒక్క దశ మిస్ అయినా తర్వాత దశ కూడా అర్థం కాదు. అంటే మనస్సు దాని మీద నిలపాలి. కాకదృష్టి కాకదృష్టి భక ధ్యానం శ్వాస నిద్ర తదైవ చ అల్పాహారం జీర్ణవస్త్రం ఏవం విద్యార్థి లక్షణం. విద్యార్థి ఎవరు? కాకదృష్టి. కాకికున్న ఏకాగ్రత ఉండాలి. భకధ్యానం, కొంగ నది ఒడ్డున తపస్సు చేస్తున్నట్టు నిలుచుని చేప రాగానే వంగి టక్కున పట్టుకుంటుంది. అలాంటి ధ్యానం చేయాలి. శ్వాస నిద్ర, చిన్న అలికిడైనా లేస్తుంది కుక్క, అలాంటి నిద్రపోవాలి. అల్పాహారం, చాలా తక్కువ తినాలి. జీర్ణవస్త్రం, సామాన్యమైన దుస్తులు ధరించాలి. ఏవం విద్యార్థి లక్షణం. ఇవి విద్యార్థి లక్షణాలు. మీ ముందు ఎవరైనా నడుస్తున్నా గురుబోధ చేస్తున్నంతసేపు మీ దృష్టిని మరల్చకూడదని చెప్తూ ఉండేవారు, చెప్తూ ఉండాలి. దృష్టిని మరల్చకూడదు. అలా దృష్టిని మరల్చకపోతే మీకు ఏకాగ్రత ఉన్నట్లు అర్థం కాదు. అందువల్ల అలా ఏకాగ్రత వినాలంటే శమధమాదులు ఉండాలి. విన్నది మననం చేసుకోవాలంటే శమం ధమం ఉండాలి. నిధిధ్యాసంలో ప్రజ్ఞను స్థితప్రజ్ఞగా మలుచుకోవాలంటే శమం ధమము కావాలి. శమధమాలు ఉన్న వ్యక్తిని యుక్త పురుషుడు అంటారు. ఆ యుక్త పురుషుడు అంటే ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహం లేని వ్యక్తి. తర్వాత అయుక్తస్య బుద్ధి నాస్తి. ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహం లేని వ్యక్తికి శ్రవణ మననాలు సాధ్యం కావు. గీతా పరిభాషలో చెప్పాలంటే ప్రజ్ఞ సాధ్యం కాదు. బుద్ధి నాస్తి అంటే ప్రజ్ఞా నాస్తి. శ్రవణ మనన జన్య ప్రజ్ఞాన న సంభవతి. అయుక్తస్య భావన అపి నాస్తి. భావన అంటే నిధిధ్యాసనం. నిధిధ్యాసనం అంటే ఏమిటో మనం చూడలేదు. దీన్ని వివరంగా కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయంలో చర్చిస్తాడు. అప్పుడు దాని గురించి చూద్దాం. శమధమాదులు లేకపోతే శ్రవణ మననాలు లేక కాదు, నిధిధ్యాసనం కూడా సాధ్యం కాదు. ఈ మూడు సాధ్యం కాకపోతే దాని పర్యవసానం ఏమిటి? అభావయత శాంతి నాస్తి. ఈ మూడు చెయ్యని వ్యక్తికి శాంతి కూడా ఉండదు. గుర్తుంచుకుని గీతాబోధ కాలేజీ విద్యార్థులుగా నేర్చుకుని వదిలేసేది కాదు. అందువలన బోధ క్లాస్ రూమ్ టీచింగ్ లాంటి ఉంటుంది. ఎక్కడ బోధ ఉంటుందో అక్కడ ఏకాగ్రత అవసరం. కాలేజీ విద్యార్థులుగా ఒక క్రమ పద్ధతిలో సాగుతుంది. కానీ కాలేజీ చదువులకు ఒక డిగ్రీ వస్తుంది. ఇక్కడ గీత బోధ యొక్క ఉద్దేశం కేవలం డిగ్రీ ఇచ్చి పంపేయడం కాదు. నేర్చుకున్న విషయం జీవిత పాఠం. అది మనలో ఒక పూర్తి మార్పును తీసుకొస్తుంది. మన దృక్పథం మార్పు తెస్తుంది. మన ఆలోచన తీర్పులో మార్పు తెస్తుంది. మనం అర్థం చేసుకునే తీర్పులో మార్పు తెస్తుంది. మనం జగత్తుని అర్థం చేసుకునే తీరులో మార్పు తెస్తుంది. అటువంటి మార్పు మనశ్శాంతికి ఇస్తుంది. గీతాధ్యయనం వల్ల ఆచరణలో మార్పు వస్తుంది. దాని ఫలంగా శాశ్వతమైన శాంతి కలుగుతుంది. అందువల్ల గీతాధ్యయనం చేసి శాశ్వతమైన శాంతిని పొందాలి. అది చేయటానికి వారి శాంతి లేదు. అశాంతస్య కుతః సుఖం. మనశ్శాంతి లేని వానికి సుఖం ఎలా కలుగుతుంది? మనశ్శాంతి లేని వ్యక్తికి ఆత్మానందం కలగదు. ఎందుకంటే ఆత్మానందం ప్రశాంతమైన మనస్సులోనే ప్రతిబింబిస్తుంది. అద్దం కదులుతుంటే ఎలా మన ప్రతిబింబం సరిగ్గా ఏర్పడదు, అలాగే మనస్సును అద్దం కలుగు చెందుతూ స్థిరంగా లేకపోతే ఆత్మానందం అందులో ప్రతిబింబం. ఎలాగైతే మీరు ముఖ్య పరిశుద్ధమైన అద్దంలో చూడగలరు, అలాగే ఆత్మానందం ప్రసన్నమైన మనస్సులో చూడగలరు. ప్రశాంతత వేరే విధంగా పొందినా కూడా అది శాశ్వతమైన శాంతి. నేను పలానా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ శాంతి పొందానని మీరు చెప్పినా అది భూతకాలం అవుతుంది. పొందాను అంటే అక్కడ ఉండగా పొందారు, ఇప్పుడు లేదు ఆ శాంతి. నేను దేని ద్వారా శాంతిని పొందినా అది పోయేది కానీ నిలిచేది కాదు. ఆత్మజ్ఞానం ఒకటే శాంతిమైన శాంతిని ఇవ్వగలదు. తేషాం శాంతి శాశ్వతీ నా ఇతరేషాం. కఠోపనిషత్ 2:2-13. ఆత్మజ్ఞానం లేకపోతే ఎలాంటి శాంతి ఆనందం పొందగలవంటున్నాడు కృష్ణ పరమాత్మ. స్వస్తి. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.